RAJASHYAMALA సిద్ధియోగం యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకి, హిందూ బాంధవులందరికీ నమస్కారం. ఈరోజు ఒక గొప్ప మంత్రాన్ని కూడా చెప్పడం జరుగుతుంది. ఇదివరకు నేను చెప్పిన దశ మహావిద్యల్లో ప్రత్యేకంగా తారాదేవి మంత్రాన్ని గురించి చెప్పడం జరిగింది. ఇదే తారాదేవి మంత్రము మరొక మరొక మూల మంత్రము. ఇది చాలా గొప్ప మంత్రము. ఇది కూడా చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ మంత్ర సాధన వల్ల కూడా చాలా ఉపయోగాలు ఏమున్నాయో కూడా దాన్ని వివరంగా చెప్పడం జరుగుతుంది. ఈ మంత్ర సాధన తారాదేవిని ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళకి సత్సంతానం కలుగుతుంది. అలాగే జాతకరీత్యలో ఉన్న దోషాలు తొలగిపోవడం జరుగుతుంది. పితృదోషాలు కానీ ప్రేత దోషాలు కానీ తొలగిపోవడం జరుగుతుంది. అలాగే మీకు సంకల్పం నెరవేరాలి అనుకుంటే చేతిలో పసుపు అక్షంతలు తీసుకొని మీరు యథావిధిగా మీ గృహస్థానంలో మీ గృహ గృహంలో ఉన్న దానిమ్మ చెట్టు కానీ, ఆ దానిమ్మ చెట్టుకి మీరు సంకల్పం, దానిమ్మ చెట్టు కానీ మందార చెట్టు కానీ ఉంటే ఆ చెట్టు మొదట్లో ఈ అక్షంతల్ని సంకల్పం చేసుకొని ఆ మొదట్లో జలంతో తర్పణం చేసి మీరు సంకల్పం చెప్పుకొని తర్పణం చేయాలి ఒక కోరిక కోసము. ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. ఈ తారాదేవిని ఆరాధించడం వల్ల ధనానికి ఎలాంటి లోటు లేకుండా ఉంటుంది. ఈ దశమహావిద్యల్లో ప్రత్యేకంగా తారాదేవిని మరొక మరొక మూలమంత్రము, ఈ మరొక మూలమంత్రము చాలా గొప్ప మంత్రము. అలాగే నేను నన్ను కొంతమంది కూడా ఉపదేశాల గురించి మాట్లాడడం జరిగింది. ఉపదేశాల గురించి చాలామంది గురువులు ఉన్నారు, ఉపదేశాలు ఇస్తున్నారు, వాళ్ళు ఉపదేశం తీసు స్వీకరించడం జరుగుతుంది. కానీ ఉపదేశము తీసుకున్న తర్వాత సిద్ధి కలిగిందో లేదో అనేది వాళ్ళకి తెలియని ఆలోచనలో ఉన్నారు. వాళ్ళు ఇచ్చే గురువులు కూడా వీళ్ళకి ఉపదేశం ఇస్తే ఎలాంటి ఉపదేశం ఇవ్వాలి, ఇస్తే సిద్ధి కలుగుతుందో లేదా అనేది కూడా ఇప్పటివరకు వాళ్ళకి తెలియదు. ఎంతమందికి ఉపదేశం ఇచ్చారు, ఎంతమంది ఉపదేశం పొంది ఎంతమంది ఈ మంత్ర సాధన చేశారు అనేది కూడా వాళ్ళకి ఇప్పటివరకు తెలియదు. చాలామంది మూడు లక్షలు లక్ష జపం సాధన చేసిన వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు సిద్ధి కలగలేదు. సంవత్సరం, రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఇప్పటికీ ఆరున్నర సంవత్సరాలు సాధన చేసిన వ్యక్తులు కూడా నాతో మాట్లాడడం జరిగింది. అయినా వాళ్ళకి సిద్ధి కలగలేదు.
ఎక్కడ తప్పుదారి అంటే ఎక్కడ తప్పు జరిగింది, ఇచ్చే గురువుల వల్ల జరిగిందా, తీసుకునే శిష్యుల వల్ల జరిగిందా అనేది అది వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా ఉపదేశం గురించి మాట్లాడడం జరుగుతుంది. ఉపదేశం తీసుకున్న గురుగారు ఉపదేశం కావాలి, ఉపదేశం ఇస్తారా అంటే ఉపదేశానికి ముందు వాళ్ళ జాతకరీత్యాన్ని పరిశీలించాలి. వాళ్ళ జాతకరీత్యాలో కర్మఫలాలు ఏమైనా ఉన్నాయా, స్త్రీ శాపం కానీ, బ్రహ్మహత్య దోషం కానీ, ప్రేత పితృదోషాలు కానీ, అలాగే దైవ శాపాలు కానీ, సర్పశాపాలు కానీ ఉన్నాయా అని గమనించిన తర్వాత వీళ్ళకి ఈ సాధన సిద్ధి కలుగుతుందో లేదా, వీళ్ళ జాతక ప్రకారంగా ఏ ఏ ఏ మూల మంత్రం అయితే ఇస్తే వీళ్ళ సిద్ధి కలుగుతుందో అనేది దాన్ని ఆలోచించి మీరు నిజంగా మీరు ఆలోచించి ఆ ఉపదేశాన్ని వాళ్ళకి ఇవ్వండి. అప్పుడు వాళ్ళకి సిద్ధి కలుగుతుంది. సిద్ధి కలిగే కొన్ని లక్షణాలు ఉన్నాయి. ఆ లక్షణాలు ఏంటో వీళ్ళకి తెలియదు, వాళ్ళు చెప్పవాడు చెప్పడం లేదు. గురుగారు ఉపదేశం ఇవ్వండి, మేము ఉపదేశం తీసుకుంటాము, వెళ్ళిపోతాము. కానీ గురుగారు ఉపదేశం ఇస్తున్నారు, శిష్యులు తీసుకుంటున్నారు, సాధన చేస్తున్నారు. సాధన అయిపోయిన తర్వాత సిద్ధి కలగలేదు. సిద్ధి కలగలేదు, ఎందుకు సిద్ధి కలగలేదు? వీళ్ళు నలభై ఒక్కరు సాధన చేశారు, నలభై ఒక్కరు చాలా నిష్టగా ఉన్నారు. అంటే వాళ్ళ శిష్యుల ప్రకారంగా కూడా వాళ్ళ ఆలోచన ఏమొస్తుంది అంటే, ఈ గురువుగారు మంచివారు కాదు, మాకు సిద్ధి కలగలేదు, మేము ఇంకో గురువు దగ్గరికి వెళ్ళాలి అని ఆలోచన తీసుకొచ్చేది ఎవరు? ప్రత్యేకంగా గురువులే. అనేది గురువులను తప్పు పట్టడం గురించి మాట్లాడడం లేదు. కానీ మంత్రోపదేశం ఇచ్చే ముందు వందకు సార్లు పదిసార్లు మీరు ఆలోచించిన తర్వాత ఉపదేశం ఇవ్వండి. ఉపదేశం ఇస్తే ఈయన సాధన సిద్ధి పొందుతాడా, ఈయన సాధన సిద్ధి పూర్తి చేస్తాడా లేదా అనే దాని గురించి మాట్లాడండి. మీరు మాట్లాడి సాధన వాళ్ళకి ఉపదేశం ఇవ్వండి. శిష్యులు కూడా మీరు అడగండి ఫస్ట్, మీరు ఉపదేశం ఏ గురువు గారు అని, గురుగారు నాకు ఏ మంత్ర ఉపదేశం అయితే సిద్ధి కలుగుతుందో అనేది దాన్ని ప్రత్యేకంగా మీరు అడిగిన తర్వాత సాధన మీరు మొదలు పెట్టండి. అంతేకాని ఏది తెలియకుండా మీరు సాధన చేస్తే కూడా చాలా మీరు చేసినా ఒకటి చేయకుండా ఒకటి, మీకు ఎన్ని చెప్పినా విధానం కాదు, వాళ్ళు ఎన్ని మీకు ఎన్ని ఉపదేశాలు చేసినా కాదు. సాధన సిద్ధి కలుగుతుంది అనేది వాళ్ళు ఎలా చెప్పారు, వాళ్ళు సాధన సిద్ధి పొందారు కదా, గురువులు సాధన సిద్ధి పొందారు కదా, అలాంటి సాధన వీళ్ళు చెప్పమని చెప్పండి, వాళ్ళు ఎలాంటి సాధన సిద్ధి కలిగిందో తెలుస్తుంది. గుర్తుంచుకోండి, చాలామంది కూడా మీరు ఏ సాధన చేస్తారో గుర్తుంచుకోండి. భూత భవిష్య వర్తమానాన్ని సాధన చేసే వాళ్ళు కూడా చూడండి, గుర్తుంచు. ఒక ప్రత్యేక ఒక వ్యక్తి మన దగ్గరకు వచ్చిందంటే ఆయన జన్మద జాతకాన్ని మొత్తం మీరు చూడకుండానే చెప్పాలి. అలాగే మీరు సిద్ధి పొందిన వ్యక్తులైతే భూత భవిష్య వర్తమాన సాధకు చేసే వాళ్ళు ఎవరైనా ఏ జాతకునైనా లగ్న కుండలి పంచాంగం చూసి చెప్తారో, మీ దగ్గరకు వచ్చిన వ్యక్తి జాతక రీతి ఏంటిది, వాళ్ళ పూర్వజన్మం ఏంటిది అని చెప్పిన తర్వాతనే వాళ్ళకున్న దోషాలు ఏంటి, ఆ దోషాలు నివారణ చేయండి ఫస్ట్. చేసిన తర్వాతనే వాళ్ళకు ఉపదేశం ఇవ్వండి. అలాగైతేనే వాళ్ళకు ఉపదేశం సిద్ధి కలుగుతుంది. అలాగే ఈరోజు తారాదేవి మంత్రాన్ని ఎవరైతే చేస్తారో మీరు గుర్తుంచుకోండి, తారాదేవి మంత్ర సాధన చేయడం వల్ల మీ జన్మత దోషాలు తొలగిపోతాయి, పితృదోషం తొలగుతుంది, జన్మత మీకున్న స్త్రీ శాపం కానీ, బ్రహ్మహత్య దోషం కానీ, అలాగే మరేక దోషాలు కూడా మీకు తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ధన సంపద అభివృద్ధి చెందడం జరుగుతుంది.
ఉద్యోగము దొరకడం జరుగుతుంది. అన్ని విధాలుగా ఈ తారాదేవి అన్ని విధాలుగా మీకు విజయం కలిగే, మీరు ఎక్కడికి వెళ్ళినా విజయం కలుగుతుంది. ఈ తారాదేవిని ప్రత్యేకంగా ఈరోజు నేను ఇంకొక వేరొక దశమా విద్యలోనే పెట్టిన వీడియోలో కాకుండా ఇంకొక వేరొ వేరొక తారాదేవి మంత్రాన్ని కూడా నేను ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. చాలా గొప్ప మంత్రము ఇది. సాక్షాత్ మా గురువుగారి దగ్గర నుండి నేను తీసుకోవడం జరిగింది. ఆ మంత్రాన్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ మంత్రాన్ని సాధన చేసి మీరు ఎలాంటి ఫలితాలు పొందుతారో ఈ మంత్ర సాధన చేయండి. ఈ మంత్ర సాధన ఇరవై ఒక్క రోజు ఇరవై ఒక్క రోజు నుంచి నలభై ఒక్క రోజు సాధన చేయండి. ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. మీకు అన్ని విధాలుగా తోడ్పడుతుంది. ఈ మంత్రాన్ని కూడా మానసికంగానే చేయండి, అలాగే గృహస్థానంలో చేయండి. మీరు చేస్తే చాలా మంచి. గృహస్థానంలో మీకు ఒక సపరేట్గా ఉన్న గదిలో మాత్రం చేయండి. అది కూడా నిశీధ సమయంలో రాత్రి పదే పదకొండున్నర నుంచి పన్నెండున్నర మధ్యలో సాధన చేయిస్తే మీకు అఖండ విజయం కలుగుతుంది, సాధన సిద్ధి కలుగుతుంది. తారాదేవి దశమా విద్యలో తారాదేవి మంత్రాన్ని ఈరోజు చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని జాగ్రత్త విని శ్రద్ధ విని రాసుకొని పెట్టుకోండి. ఓం ఐం స్త్రీం ఓం ఐం రీం ఫట్ స్వహ. ఓం ఐం స్త్రీం ఓం ఐం రీం ఫట్ స్వహ. ఈ మంత్రాన్ని మీరు ప్రతిరోజు కూడా వెయ్యి ఎనిమిది సార్లు సాధన చేయండి. అలాగే మానసికంగా చేయండి. ఎలాగైనా మానసికంగా చేయండి. మంత్రాన్ని బయటికి శబ్దాన్ని రాకుండా మాత్రమే చెయ్యండి. చాలా ఉత్తమైన ఫలితాలు పొందుతారు. నేను ఈ మంత్రాన్ని ఇవ్వడం జరిగింది ఎందుకంటే చాలామంది కూడా ఉపదేశం తీసుకున్న శిష్యులు ఉన్నారు. అలాగే వీళ్ళకి జాతక రీతిలో దోషాలు ఏమైనా ఉంటే తొలగిపోవడం జరుగుతుంది. అలాగే ఈ సాధన సిద్ధికి ఉపయోగపడే మంత్రాన్ని నేను ఇవ్వడం జరిగింది. ధనానికి లోటు లేకుండా ధనదా సంప్ర ధనదాభివృద్ధి జరగడానికి ఈరోజు ఇవ్వడం జరిగింది. ధనం కూడా అధిక ఖర్చు కాకుండా ఈ మంత్రం మంత్రం వల్ల సాధకులు కూడా అన్ని విషయాలు ఉపయోగపడడానికి ఒక గొప్ప మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. ఈ మంత్రం గురించి మీరు ఏమైనా అడగాలనుకున్నా కామెంట్ బాక్స్లో మెసేజ్ పెట్టండి, నేను సమాధానం ఇస్తాను. సర్వే జనా సుఖినో భవంతు.